Welcome to JCL news. Good evening. మొదటగా ఒక వీడియో క్లిప్పు పాట వస్తుంది, వినండి.
ఎవరు చేసిన కర్మ వారనుభవించక ఎప్పుడైనా తప్పదన్నా. అసలు వడ్డీ తోటి సిసలుగా ఫలితంబు అనుభవించుట తథ్యమన్నా. కోడలు పోగానే దుర్గమ్మ చేతికి చీపురు కట్టొచ్చరన్నా.
రాజకీయమే తప్ప పాలన పట్టని పాలకులు. చైర్పర్సన్పై అవిశ్వాసానికి 19 మంది సంతకాలతో కూడిన లేఖ సిద్ధం. వైస్ చైర్మన్ సైతం తప్పించాలని మరికొందరు కౌన్సిలర్ల పట్టు. ఒక్కొక్క కౌన్సిలర్కు 4 లక్షలు ఆఫరు ఉన్నట్లు సమాచారం. గత కొన్ని నెలలుగా పడకేసిన పాలన పట్టించుకోని కౌన్సిలర్లు. ఎమ్మెల్యే ఎలక్షన్లకు ముందు పందుల అమ్మకంతో మొదలైన రచ్చ నేటికి సద్దుమనగని వైనం. వర్షాకాలం మొదలవుతుండడంతో జడ్చర్ల ప్రజల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. సమస్యలు ఒక సైడు స్వాగతం పలుకుతుంటే, రోడ్లు చెరువులవుతుంటే పట్టించుకోని పాలకులు. మున్సిపాలిటీలో ప్రజల పరిస్థితులు దయాహీనంగా మారాయి. మొన్న కురిసిన వర్షానికి చైతన్య నగర్ కాలనీలో కొందరి ఇళ్లల్లోకి మురుగునీరు వచ్చింది. ఆ మురుగునీరులోనే వాళ్ళు రాత్రంతా ఉన్న వైనం. ఇప్పుడు మనం చూస్తున్న విజువల్స్లో ఇక్కడ గౌడ ఫంక్షన్ హాల్ దగ్గర ఏర్పాటు చేసిన నాలా. 10 నుంచి 20 నిమిషాలు కురిసిన వర్షానికే రోడ్లు చెరువులా మారాయంటే, ఎడతెరిపి లేకుండా వర్షాలు పడితే జడ్చర్ల ప్రజల పరిస్థితి ఏంటి? మొన్న శనివారం కురిసిన వర్షానికి ఇవాళ కురిసిన 20 నిమిషాల వర్షానికి జడ్చర్ల అతలాకుతలమైంది. కానీ కౌన్సిలర్లు, పాలకులు, అధికారులు నిర్లక్ష్యంగా ప్రజలను గాలికి వదిలేశారు. అవిశ్వాసం పేరుతో తమ లాభాలు చూసుకుంటున్నారే తప్ప అధికారం అంది ఇచ్చిన ప్రజలకు న్యాయం చేయాలి అని ఆలోచన లేకపోవడం శోచనీయం. గత కొన్ని నెలలుగా అవిశ్వాసం పెడతామంటూ వస్తున్న వార్తలు ఇప్పుడు ఊపందుకున్నాయి. కౌన్సిలర్లు అవిశ్వాసం పెడితే మాకేంటి లాభం అనే ఉద్దేశంతో మరికొందరు కౌన్సిలర్లు ఉన్నట్లు తెలుస్తుంది. పాలన గాలికి వదిలేసి పాలకులు ఒక్కొక్క కౌన్సిలర్కు బేరం సారాలు జరుగుతున్నట్లు సమాచారం. అవిశ్వాసానికి విముఖత చూపిస్తున్న మాజీ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి, తప్పక అవిశ్వాసం పెడతామంటున్న చైర్మన్ అంటే పడని కొందరి కౌన్సిలర్లు, అవిశ్వాసానికి మద్దతు ఇస్తున్న కాంగ్రెస్ కౌన్సిలర్లు.
జడ్చర్లలోని ప్రధాన రహదారి అయిన జాతీయ రహదారిపై రోడ్డు పనులు నత్తనడకన కొనసాగుతున్నాయి. ఎల్ఐసి ఆఫీస్ దగ్గర నుండి అంబేద్కర్ చౌరస్తా మీదుగా ఇందిరాగాంధీ బొమ్మ దగ్గర నుండి డిగ్రీ కాలేజీ చివరి వరకు పనులు నత్తనడకన కొనసాగుతున్నాయి. ప్రతిరోజు వాహనాల రద్దీ పెరుగుతుందే తప్ప తగ్గటం లేదు. గత కొన్ని రోజులుగా వర్షాలు పడుతున్నాయి. 4 రోజులు వర్షాలు గ్యాప్ ఇస్తే తప్పకుండా రోడేస్తామంటున్నారు. కానీ నిత్యం ప్రమాదాలకు గురవుతున్న ప్రయాణికులు, వాహనదారులు, పాదచారులు. రహదారిపై వాహనాలు అతివేగంగా వెళ్తుండటంతో కంకర రాళ్ళు చిట్లి వచ్చి బైకులకు, కార్లకు, కాళ్లకు, చేతులకు తగిలి గాయాల బారి అవుతున్నారు. మధ్యాహ్నం ఒక వ్యక్తికి అలాగే పెద్ద రాయి తగిలి కాలు ఇరిగిపోయిన వైనం హుటాహుటిన అతన్ని ఎస్వీఎస్ హాస్పిటల్కి తరలించారు. ఇదే విషయమై కాంట్రాక్టర్ శ్రీధర్ రెడ్డికి ఫోన్ చేయగా, జాతీయ రహదారి పనుల్లో జాప్యం ఏమీ లేదు, మేము 4 నుంచి 5 రోజులు సమయం అనుకూలిస్తే వర్షం పడకపోతే తప్పకుండా రోడ్ వేస్తామని అంటున్నారు. ఇదే విషయమై సంబంధిత కౌన్సిలర్లకు ఫోన్ చేయడానికి సంప్రదించగా వారు వారి కార్యకలాపాలలో వేరే ఊర్లలో ఉన్నట్లు తెలిపారు. ఇదొకటే కాకుండా జడ్చర్ల మున్సిపాలిటీని పట్టి పీడిస్తున్న పలు సమస్యలలో రోడ్డు, డ్రైనేజు ముందు వరుసలో ఉంటాయి. వర్షాకాలం రావడానికి ముందే జాతీయ రహదారి పనులు పూర్తి చేసి ప్రజలకు ఇబ్బందులు ఎక్కడెక్కడ ఉన్నాయో వాటిని గుర్తించి మున్సిపాలిటీ అధికారులు, కౌన్సిలర్లు జడ్చర్ల ప్రజలకు మరోసారి ఇబ్బందులు రాకుండా చూడాలని పలువురు కోరుకుంటున్నారు. ఇప్పటికైనా ప్రజలు ముందుకు వచ్చి తమ సమస్యలపైన కౌన్సిలర్లను నిలదీస్తే తప్ప బయటికి వచ్చి పనిచేసే పరిస్థితి లేదు. అవిశ్వాసం అవిశ్వాసం అంటున్నారే తప్ప విశ్వాసం ఉంచి ఓట్లు వేసిన ప్రజల పరిస్థితి ఏమవుతుందో జడ్చర్లలో ఉన్న ఆ వెంకటేశ్వర స్వామి దిగి వచ్చి చెప్పినా కూడా జడ్చర్ల ప్రజల సమస్యలు సాల్వ్ అయ్యేటట్లు కనిపించట్లేదు.